Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతుంది. మరి ఇప్పటికే రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ డబ్బులు అయితే మనకు విడుదల కావట్లేదు. మరి డబ్బులు విడుదల కాకపోవడంతో అంటే వానాకాలం సీజన్కి సంబంధించి పూర్తి అయిపోయింది. ఇప్పుడు తాజాగా మనకు యాసంగికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున జమ కావాలి అంటే రైతులు ఏం చేయాలనే వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ వెల్లడించడం జరిగింది. దీంతో పాటుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రాబోతూ ఉన్నాయి. మరి డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం మీకు ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఏం చేయాలి, మొత్తానికి యాసంగి రైతు భరోసా మనకు ఎప్పుడు జమ కాబోతుంది, అలాగే మనకు ఈ యొక్క మిగిలినటువంటి డబ్బులు ఎప్పుడు రాబోతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. అంటే పీఎం కిసాన్ ఎప్పుడు రాబోతుంది, రైతు భరోసా ఎప్పుడు రాబోతుంది అనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. వీడియోను తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. ఇట్లా మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే పైసలు అయితే వేయబోతుంది. మరి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ రైతు భరోసా పైసలు రావాలంటే మనం ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పటికే మనకు వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాను అయితే అందించడం జరిగింది. తాజాగా మనకు యాసంగికి సంబంధించిన రైతు భరోసాను ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రావాలి అంటే రైతులు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. ముఖ్యంగా యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందాలి అనుకుంటే తప్పనిసరిగా మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ అప్లై చేసుకోవాలంటే ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ముఖ్యంగా పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card, bank account సహాయంతో మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ యొక్క పథకంలో చోటు కల్పిస్తాయి. లిస్టులో పేర్లు అయితే వస్తాయి. మరి లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఎకరానికి రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మనకు ఎకరానికి కేంద్ర ప్రభుత్వం ఎకరానికి అంటే సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా ఈ విధంగా మనకు రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకం ద్వారా ఏ విధంగా ఎకరానికి పన్నెండు వేల రూపాయలు వస్తుందో సంవత్సరానికి, అదేవిధంగా పిఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి ఈ విధంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే మనకు విడుదల చేయబోతున్నాయి. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందితే మీకు ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయి. మరి ఏ రైతులు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. మరి ఈ విధంగా చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి అప్డేట్ అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుంటే మీ ఖాతాలోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి వెంటనే కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీ సేవకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవడం కానీ, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేయడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాలి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం. ఈ ఆధార్ ఫోన్ నెంబర్ ఎప్పుడైతే లింక్ చేస్తారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి యాసంగి రైతు భరోసాకు సంబంధించిన పైసలు తీసుకోవడానికి రెడీగా ఉండండి.
రైతు భరోసాను ఎప్పుడు ఇస్తున్నారని చూస్తే మనకి ఈ నెల చివరి వారంలో యాసంగి రైతు భరోసాకు సంబంధించిన రైతు భరోసా పైసలు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఖచ్చితంగా యాసంగి రైతు భరోసాను వేయబోతున్నారు. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను వేయబోతోంది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క ఆరు వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందిస్తుంది, విడతకు రెండు వేల రూపాయల చొప్పున. మరి ఇప్పటికే ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత పైసలను అయితే విడుదల చేయబోతుంది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మనకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకునేటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలనేది నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఈకేవైసీ చేసుకోవడానికి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి పీఎం కిసాన్ పథకం ద్వారా పీఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా మీరు చేసుకోవచ్చు. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్ ద్వారా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. అంటే అక్కడ ఆప్షన్ ఉంటుంది ఈకేవైసీ ఆప్షన్. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ కనుక ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. అట్లా ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఇచ్చి దాని ద్వారా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీని ఆ విధంగా కంప్లీట్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి ఎప్పుడైతే మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది మీకు అయిపోతుంది. ఎన్పిసిఐ లింక్ అయితేనే మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐ కనుక లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అకౌంట్లోకి డబ్బులు రావు. మరి ఈ విషయాన్ని మీరు గుర్తించాలి. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు యొక్క డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఒకవేళ మీకు గతంలో ఏదైనా వానాకాలం రైతు భరోసా రాకుండా ఉన్నా ఆ వానాకాలం రైతు భరోసా పెండింగ్ డబ్బులు కూడా వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. వానాకాలం రైతు భరోసాకు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు, పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలు మరొకసారి మీ ఖాతాల్లోకి అయితే రాబోతున్నాయి. మరి గుర్తుపెట్టుకోండి. అలాగే మనకు ఇక్కడ ఇవన్నీ కూడా అప్డేటెడ్గా ఉంటేనే మీకు పైసలు వస్తాయి, లేకపోతే మీకు పైసలు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ రైతు భరోసా పథకం ద్వారా మనకు రైతులందరికీ కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ప్రభుత్వం అయితే పైసలు అయితే ఇవ్వబోతోంది. మరి రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకు రైతులంతా కూడా ఈ యొక్క సాయాన్ని పొందాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని రైతు భరోసా పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మీరు ఈ విషయాన్ని గమనించండి. ఎప్పటికప్పుడు రైతు భరోసా పథకం ద్వారా మీకు ఈ పైసలు అయితే వస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులకు వానాకాలం సీజన్ అయిపోయింది. మరి వానాకాలంలో ఇబ్బంది పడ్డారు చాలామంది రైతులు పైసలు సకాలంలో రాక. మరి ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేకుండా యాసంగిలో పూర్తి స్థాయిలో రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. యాసంగి సీజన్ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి ఈ యొక్క పైసలు అయితే మరొకసారి రాబోతున్నాయి. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి మీరు కనుక అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి గతంలో ఏదైనా మీకు పెండింగ్ డబ్బులు రాకుండా ఉన్నా, ఏదైనా సాంకేతిక కారణాల వల్ల పెండింగ్ డబ్బులు రాకుండా ఉంటే ఆ పెండింగ్ డబ్బులతో పాటు ఇప్పుడు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మొత్తం కూడా ఎకరానికి ఎనిమిది వేల రూపాయలను మరొకసారి మీ ఖాతాల్లోకి అందించేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి ఈ విధంగా చేసుకోండి. అలాగే అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మీరు ఈ అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే మీకు ఏమవుతుందంటే, ఒకవేళ మీకు ఏదైనా కారణాల వల్ల ఈ యొక్క అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు లేకుండా ఉంటే మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశం మీకు ఉంటుంది. మరి వెంటనే కూడా మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదా ముందుగా చెక్ చేసుకుని ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎనిమిది వేల రూపాయలు వస్తాయి. ఇప్పుడు రైతు భరోసా ద్వారా ఆరు వేల రూపాయలు, పీఎం కిసాన్ ద్వారా రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలు మీ ఖాతాల్లోకి వస్తాయి. తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాయి. మరి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. అంటే ఎట్లా, ఎప్పుడు పైసలు వస్తాయి, ఎప్పుడు పైసలు రావు, ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు అనే విషయాన్ని మీకు నేను ఇక్కడ తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తాజా సమాచారం.